మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మన ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళు వారి కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా సురా ముప్పై మూడు కోట్ల దేవతలకి నేను ప్రార్థిస్తున్నాను. అయితే ఈ రోజున మనం సింహరాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఏ విధానంగా ఉండబోతుందో పూర్తిగా విచారించబోతున్నాం. వీళ్ళ జీవితం, జీవిత సంకల్పం, ప్రేమ జీవితం, వైవాహిక జీవితం, కుటుంబ సమస్యలు అనేవి ఎలా ఉండబోతున్నాయి, అదృష్టయాగ్రత అనేది ఎలా ఉండబోతుంది అనే పలు రకాలైనటువంటి విషయాల గురించి పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలలో పూర్తి క్లారిటీ అనేది మీరు పొందవచ్చు. ఈ యొక్క సింహరాశికి సంబంధించినటువంటి వ్యక్తులలో ప్రేమ జీవితంలో ఎవరైతే ఉన్నారో ఆ ప్రేమ జీవితానికి సంబంధించినటువంటి యొక్క స్త్రీలు కొన్ని కొన్ని ఇబ్బందులలో పడేటటువంటి అవకాశం ఉంది. అంటే అది వేరే యొక్క వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ వలనో లేకపోతే మీ కుటుంబంలో ఈ యొక్క విషయం తెలియ తెలియడం వలన కొన్ని కొన్ని ప్రమాదాలలో మీరు చిక్కుకునేటువంటి ఒక అవకాశం ఉంది. దాంట్లో మీరు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. మీది ఒకవేళ నిజమైన ప్రేమే అయితే దానికి ఎటువంటి ఆటంకాలు ఉండవు. కాకపోతే వచ్చినటువంటి సమస్యలనే వస్తూ ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఆ సమస్యల బారి నుంచి మీరు బయటపడితే మీకు అన్ని రకాలు కూడా బాగుంటుంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలన్నీ కూడా కొంచెం బలపడేటటువంటి ఒక అవకాశం ఉంది. కుటుంబంలో ఏదైతే అన్నదమ్ముల మధ్య సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం వల్ల వచ్చేటటువంటి సమస్యలు కానీ కొంచెం అవి కొంచెం బలపడేటటువంటి ఒక అవకాశం ఉంది. అవి అది ఒక ఆర్గ్యుమెంట్స్ వలనో లేకపోతే ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం వలన ఈ యొక్క సమస్యలన్నీ పెరిగే ఒక అవకాశం ఉంది. కాబట్టి మీరు దాంట్లో చాలా అప్రమత్తంగా ఎంతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవకాశం అనేది చాలా వరకు ఉంది. ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ప్రమోషన్స్ గురించి, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క అభివృద్ధి గురించి ప్రయత్నం చేస్తున్న వారికి ఈ యొక్క మాసంలో ద్వితీయార్థం నుంచి ఎంతో చక్కగా ఉండబోతుంది. వీళ్ళు చేసేటటువంటి యొక్క ప్రయత్నంలో కొన్ని నూతన పరిచయాలు కూడా వీళ్ళకి ఏర్పడుతుంది. ఆ యొక్క నూతన పరిచయాల వలన కూడా వీళ్ళకి కొన్ని లాభాలు పొందేటటువంటి ఒక అవకాశం అనేది చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఈ సింహరాశి వారికి జీవితం ప్రస్తుతం ఇప్పటి వరకు ఒకలాగా ఉంటుంది. శివరాత్రి తర్వాత నుంచి కూడా కొంచెం ఈ జీవితాలలో కొన్ని మార్పులు, అనుకోరా అనుకోరానటువంటి ఒక సమస్యల గురించి పూర్తిగా విడుదల, విముక్తి అనేది చెందేటటువంటి ఒక అవకాశం కూడా కనిపిస్తుంది. వీరు వీళ్ళు చేసుకోవలసినటువంటి ఒక విధానం అది కూడా సింహరాశికి సంబంధించిన వాళ్ళు కాస్త దైవభక్తి అనేది వీళ్ళు కొంచెం తక్కువగా చేస్తూ ఉంటారు. మనకి సమస్యలు ఎన్ని వచ్చినా కానీ దానికి మనమే చేసుకుంటూ పోవాలని అనుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు వాస్తవం అయినా కానీ దైవభక్తి అనేది కూడా చాలా వరకు మనకి ఉండవలసినటువంటి ఒక యోగ్యత అనేది ఉండాలి. మీరు చేసుకోవలసిందంతా కూడా ముఖ్యంగా శివార్పణ చేసుకోవాలి. ఆ శివనామాన్ని మీరు స్మరించుకున్నట్టుగా అయితే మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క మహాశివరాత్రి రోజున, సంవత్సరంలో ఒకటే రోజు వచ్చేటటువంటి ఒక మహాశివరాత్రి రోజున రాత్రిపూట మీరు జాగారం చేసుకొని ఉదయాన్నే లేచి శివాలయానికి వెళ్ళి మీరు ఆ యొక్క రోజంతా కూడా నిష్టగా ఉండి ఎటువంటి చెడు చెడుకు మీరు పాల్పడకుండా మీ యొక్క మనసుని నిగ్రహతతో పెట్టుకొని ఆ ఒక్కరోజు మీరు ప్రశాంతంగా ఉన్నట్టుగా అయితే ఈ యొక్క సంవత్సరం అంతా కూడా మీరు ఎంతో బ్రహ్మాండంగా ఉన్నట్టు ఉండేటటువంటి ఒక అవకాశం అనేది కూడా మీకు ఆ శివుడు ఖచ్చితంగా కలిగిస్తారు. మీకు దైవభక్తి తక్కువగా ఉన్నప్పటికీ దైవాన్ని మీరు ఆరాధించినట్టుగా అయితే దైవం మిమ్మల్ని దగ్గరికి తీసుకుంటుంది వెంటనే. అలాగా మీరు చేసుకోవాల్సినటువంటి పనులు కొన్ని ఉంటూ ఉంటాయి. దానితో ప్రకారంగా ఈ యొక్క జీవితంలో మీరు ఏదైతే సమస్యలు పడుతున్నారో ఆ యొక్క సమస్యలకి కూడా నిదానంగా పూర్తి పరిష్కార మార్గాలు అనేవి కూడా కాస్త బ్రహ్మాండంగా కనిపించే యోగ్యత కనిపిస్తుంది. అయితే ఈ యొక్క సింహరాశికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు కొంచెం ఆర్థికంగా నిలదొక్కునేటువంటి ఒక అవకాశం అనేది కనిపిస్తుంది ఫిబ్రవరి మాసంలో. ఆదాయం అనేది కొంచెం పెరిగేటట్టుగా, అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గేటట్టుగా, లక్ష్మీ సంకల్పం అనేది పెరిగేటట్టుగా వీళ్ళకి కనిపించే ఒక యోగ్యత అనేది కనిపిస్తుంది సింహరాశి వారికి. ప్రథమార్థంలో అంటే మొదటి రెండు వారాలు కొంచెం బాగుండకపోయినా కానీ ద్వితీయార్థంలో ముందుకు రానిచ్చేటటువంటి ఒక అవకాశం అనేది కనిపిస్తుంది. తర్వాతను వీరు ముందు ముందున వీళ్ళు అనుకుంటున్నటువంటి పనులు అనేవి జరిగి వీళ్ళు మాట పైన నిల మాటను నిలబెట్టుకొని వీరు చేసేటటువంటి పనులన్నిటి కూడా వీళ్ళకి అనుకూలత అనేది జరుగుతుంది. ఆరోగ్యరీతి సమస్యలు అనేవి కొంచెం బలపడేటటువంటి ఒక అవకాశం ఉంది. కాస్త చిన్న చిన్న సమస్యలు పెద్దగా అవ్వడం, లేకపోతే నిర నిరంతరం నీరసంగా ఉండడం, జలుబు జ్వరం లాంటివి రావడం, తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు అనేవి పెరగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఏ పని చేయకపోయినా కానీ నీరసం రావడం లాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యరీతి సమస్యలు అనేవి కొంచెం ఎదుర్కోబోతున్నారు కాబట్టి దాని గురించి దాని పట్ల మీరు కొంచెం జాగ్రత్తను వహించి అప్రమత్తంగా ఉన్నట్టుగా అయితే మీరు ఆ యొక్క సమస్యల నుంచి బారి బయటపడేటువంటి ఒక అవకాశం అనేది కూడా జరుగుతుంది. మీకు కొంచెం నరదృష్టి, నర ఉప్పెన అనేది కూడా చాలా బలంగా ఉండేటటువంటి ఒక అవకాశం ఉంది. కాస్త జనదృష్టి అనేది మీ పైన మీరు ఏం చేయకపోతున్నా కానీ, రూపాయి సంపాదిస్తున్నా కానీ ఏదో లక్షల లక్షలు సంపాదిస్తున్నటువంటి ఒక ఆలోచన జనాలకు కలుగుతూ ఉంటుంది. అందువలన మీరు నరదృష్టిని కొంచెం దూరంగా ఉండి మీ ఇంటికి ఒక దృష్టి కళ్ళ దృష్టి గణపతి అనేటువంటిది దొరుకుతుంది మనకి మీ దగ్గరలో ఉన్న పూజ స్టోర్స్లో. దాన్ని మీ గృహానికి కట్టేటటువంటి ఒక అవకాశం చేసుకోండి. అది సంవత్సరానికి సంవత్సరానికి మార్చు మార్చుకుంటూ ఉండండి. ఆ యొక్క నరదృష్టి నుంచి కూడా మీరు బయటపడేటువంటి ఒక అవకాశం ఉంటుంది. నరదృష్టి అనేది చాలా బలమైనటువంటిది. దాని యొక్క ప్రభావం అనేది మీకు అర్థం కాదు. అది నిదానంగా పెరుగుతూ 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 ఒకటేసారి బలమైనటువంటి సమస్యల నుంచి కాస్త ఇరుక్కునేటువంటి ఒక అవకాశం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని మీరు అది ఎటువంటిదైనా కానీ ముందే జాగ్రత్త పడితే చాలా మంచిది. కాబట్టి నేను చేసుకున్న చెబుతున్నటువంటి ఒక పనిని చేసుకుంటే మీరు ఒక బలమైనటువంటి నరదృష్టిని నర ఉప్పెన నుంచి బయటపడవచ్చు. మీరు చేసేటటువంటి ఒక పనులలో పూర్తి మనసుతో మీరు చేయండి. ఫోకస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పెట్టండి. అది చేస్తే అలా చేస్తే మాత్రం మీకు తిరుగు ఉండదు. మీరు మీకు మాటకి తిరుగు ఉండదు, మీ పనికి తిరుగు ఉండదు. మీరు చేసేటటువంటి పనులలో దూసుకెళ్తూ ఉండొచ్చు. అటువంటి ఒక విధానాలు ఉంటాయి కాబట్టి మీరు పెద్దగా ఆటంకాలలో నుంచి ఇందులో ఇరుక్కునేటువంటి ఒక అవకాశం లేదు. కానీ అందులో నుంచి బయటపడేటువంటి ఒక ఏర్పాటు కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఆ యొక్క మహాశివుడు కూడా మీ ఎందును ఖచ్చితంగా ఉండేటటువంటి ఒక అవకాశం అనేది బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అయితే ఇది కేవలం మనకి గ్రహ అనుసారం మాత్రమే, అంటే గ్రహాలకు సంబంధించినటువంటి ఒక సమాచారం మాత్రమే. మీరు జీ మీ జీవితంలో ఎన్నో తెలియనటువంటి ఒక సమస్యలు, ఎన్నో తెలియనటువంటి ఒక అనువాదాలు, కొన్ని కొన్ని ఇబ్బందులని ఎదుర్కొంటూ ఉండవచ్చు. ఆ సమస్యలకి పరిష్కార మార్గం అనేది మీకు దొరకక కొన్ని ఇబ్బందులలో, కొన్ని ఈ బలమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. వాటికి సంబంధించినటువంటి పూర్తి పరిష్కార మార్గాలు అనేవి, అది ప్రేమ జీవితం కానీ, వైవాహిక జీవితం కానీ, మీ యొక్క ఉద్యోగాల గురించి కానీ, వ్యాపారం గురించి కానీ పూర్తి పరిష్కార మార్గం అనేది మనం ఖచ్చితంగా అందజేయగలుగుతాం. కింద కనిపిస్తున్నటువంటి ఒక మన నెంబర్కి మీరు ఫోన్ చేసినట్టుగా అయితే, కాంటాక్ట్ అయినట్టుగా అయితే, మీరు ఎక్కడున్నా ఫోన్ ద్వారాగా జ్యోతిష్యం తెలియజేయగలుగుతాం. మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే మన జ్యోతిష్యాలయానికి మీరు సికింద్రాబాద్ దగ్గరే ఉంటుంది మన జ్యోతిష్యాలయం. మీరు ఒకసారి మన కాంటాక్ట్ అయినట్టుగా అయితే మీకు అన్ని విషయాలకి పూర్తి పరిష్కార మార్గం అనేది అందజేయగలుగుతాం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, విజయీ భవ.